నమస్తే, నేను Sahasra, welcome to our channel. Y C P అధికారంలో ఉన్నంత కాలం పుంగనూరు సొంత సామ్రాజ్యంగా వాడుకున్న పెద్దిరెడ్డి ఇప్పుడు సొంత ఊరికి సొంత గడ్డకి రావడానికి కూడా ఆలోచిస్తున్నాడు. ఎందుకు ఏంటి అనే అంశాల మీద మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
పెద్దిరెడ్డి ఇంతకు ముందు వైసీపీ అధికారంలో ఉన్నంత కాలం దాడులు చేసినవన్నీ ఇన్ని కాదు. ఎప్పుడైతే వైసీపీ ఓడిపోయిందో ఈయనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఈయన డైరెక్ట్ చేయకపోయినా ఇండైరెక్ట్ గా దాడులు చేయించి మరి అక్కడ ఆ సామ్రాజ్యాన్ని ఇంకా నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ సొంత గడ్డకు మాత్రం ఇప్పటికి కూడా వచ్చింది లేదు. అంటే ఎందుకు అంటే ఇప్పుడు కనుక ఏదైనా చేస్తే ఆయన మీదకి వస్తుందనా, ఏం ఏం చేయాలని ఆయన ఆలోచన అసలు?
లేదు, ఇవాళ పుంగనూరు వచ్చారండి పొద్దున్న.
వచ్చారా?
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇద్దరు వచ్చారు. రెడ్డప్ప ఇంట్లో ప్రత్యక్షం అయ్యారు అక్కడ లోకల్గా పుంగనూరులో. అయితే అది చూసి ఆ బాధలు అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి వీళ్ళు అంటే వాళ్ళ మీద అంటే అరవటం మొదలు పెట్టారు, అంటే వాళ్ళని అడగటం మొదలు పెట్టారు. అప్పుడు పెద్దిరెడ్డి మనుషులు దా ప్రతిదాడి చేశారు వాళ్ళ మీద. అంటే కుర్చీలు విసరటం, వీళ్ళ మీద రాళ్ళు విసరటం, ఇలా ప్రశ్నించిన వాళ్ళని అట్లా చేశారనమాట. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, గత ఒక నెలగా మీరు చూడండి ఎన్ని రకాల అట్రాసిటీస్ జరుగుతున్నాయి, ఎన్ని రకాలుగా గొడవలు జరుగుతున్నాయి. అంటే కనిపించకుండా కొన్ని, కనిపించుకొని మీరు కనుక తీసుకుంటే చాలా వాటిలలో వెనకాల వైసీపీ హస్తం ఉందా అని ఒక సందేహం వస్తుంది. ఎందుకంటే నిన్న చూసుకుంటే మీరు పేర్ని నాని మొన్న ఏమన్నాడు ఆయన, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడు, మీరు ఏమనుకుంటున్నారు, తను ఏంటో చూపిస్తాడు అక్కడ అని అన్నాడు. అంటే ఏంటి ఇప్పుడు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని, అంటే ఈ గొడవలన్నీ రేపొద్దున్న అసెంబ్లీలో ఒక గొడవ చేయటానికి మీ మీరు వచ్చి మీ ప్రభుత్వం వచ్చాక ఇవన్నీ జరుగుతున్నాయి, ఇట్లా ఇన్ని అట్రాసిటీస్ జరిగాయి, ఇంతమంది చనిపోయారు, దీనికి మీరే బాధ్యులు అని వీళ్ళ మీద ఒక ఎలిగేషన్ వేయటానికి తెలుగుదేశం కూటమి మీద. అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా కూడా దాని వెనకాల ఒక ఏమన్నా వ్యూహం ఉంటుంది. ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు కనుక ఈ పెద్దిరెడ్డి ఇష్యూ ఇవాళ మళ్ళీ మొదలైంది అంటే ఏంటి, ఇంతకాలం కామ్గా ఉండి ఇప్పుడు రెచ్చిపోయాడంటే ఇది కూడా ఒక వ్యూహమే. మీకు ఇరవై రెండు నుంచి శాసనసభ సమావేశాలు ఉన్నాయి కదా, ఆ రోజు ఇవన్నీ కూడా తీసుకొచ్చి పెద్దిరెడ్డి మీద మీరు ఇలా చేయించారు అలా చేయించారని చెప్పచ్చు. అంటే అన్ని ఇష్యూస్ కూడా ప్లస్ లోకల్గా మళ్ళా మీరు ఏమనుకుంటున్నారు నా గురించి, నేను నన్ను తక్కువ అంచనా వేయకండి అని పెద్దిరెడ్డి చెప్పడానికి కూడా అవకాశం ఉంది ఈ ఇష్యూతోటి. అంటే గొడవలు పెట్టుకుని లోకల్గా మళ్ళా తన పవర్ తను తెచ్చుకుని ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి పెద్దిరెడ్డి ఆలోచించవచ్చు. పెద్దిరెడ్డి తక్కువ వాడు కాదు కదా, మైనింగ్లు చేశాడు, ఇప్పుడు చాలా దందాలు చేశాడు, అన్నీ మనకు తెలుసు. మిథున్ రెడ్డి గురించి మనకు తెలుసు, ఎలక్షన్స్ ముందు పిఠాపురం వెళ్ళి కూర్చుని మనకి అవన్నీ కూడా తెలుసు. Pawan Kalyan ఎలా ఓడించాలి అని కూడా ట్రై చేశారు. వీటన్నింటి మధ్య ఈరోజు యాక్చువల్గా మొన్న మధ్యలో ఏమైంది, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతారని టాక్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఎందుకంటే వైసీపీకి ఏమీ లేదు కాబట్టి. సో ఏ రకంగా చూసుకున్నా రేపొద్దున శాసనసభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడటానికి ఇవన్నీ కూడా ఒక అవకాశాలు కల్పించడం అని మనం అనుకోవచ్చు.
అండ్ మీరు అన్నట్టు ఇప్పుడు ఆయన దాడులు చేయిస్తున్నాడు అని అంటే లా అండ్ ఆర్డర్ ని దెబ్బతీస్తున్నాడు అని అనుకోవచ్చా మ్యామ్ ఇక్కడ?
అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు, ఈ గొడవలన్నీ చేశారు. ఇప్పుడు ప్రతిపక్షం మీద అంటే వచ్చిన కార్యకర్తలు కావచ్చు, లేకపోతే ఆ లోకల్ గ్రామస్తులు కావచ్చు, వాళ్ళ మీద రాళ్ళు విసిరారు, కుర్చీలు విసిరారు వాళ్ళే పెద్దిరెడ్డి మనుషులే. కానీ ఇప్పుడు ఏమంటారు, మీ హయాంలో ఇలా జరిగింది, మా వాళ్ళనే మీరు కొట్టించారు అని మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం కూటమి మీద పెడతారు. ప్లస్ లా అండ్ ఆర్డర్ దెబ్బతింది, పోలీసులు సరిగా వ్యవహరించట్లేదు, సో పోలీసులు కూడా పోలీస్ వ్యవస్థే నిర్వీర్యం అయిపోయింది అంటారు. అంటే ప్రతిదాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవటానికి వాళ్ళు ఇట్లాంటి గొడవలు సృష్టించడం అనమాట. ఇది కూడా ఒక కుట్రలో భాగం అన్నమాట. ఇప్పుడు జరుగుతున్న వాటిలలో రాష్ట్రంలో మీరు అక్కడక్కడ జరిగిన సంఘటనలు చూస్తే అవన్నీ నిజంగా జరిగాయా లేకపోతే వీళ్ళు కావాలని చేయిస్తున్నారా వైసీపీ వాళ్ళనే అనుమానం చాలా మందిలో కలుగుతుంది. మీరు గమనించండి కావాలంటే. సో వీటన్నింటికీ కారణం వీటి వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయి యలహంకాలో కూర్చుని ఇలాంటివి ప్లాన్ చేస్తున్నాడు అంటే ప్రతిదానికి నేను లేనప్పుడు, మీకు గుర్తుందా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నేను నాకేం సంబంధం, నేను లేనప్పుడు అని నవ్వాడు చూడండి.
ఆ లండన్లో వెళ్ళి కూర్చుంటే నాకేం సంబంధం అన్నారు.
ఆ నవ్వు కనుక మీరు చూసారంటే ఎంత పైశాచిక ఆనందమో ఆ నవ్వులో. మీరు మీరు చూసారా వీడియో? అదే జనాలకు కూడా అర్థమైంది కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చున్నాడు, నవ్వాల్సిన పరిస్థితి తెచ్చుకున్నాడు.
ఇప్పుడు ఆయన చూసి అందరు నవ్వాల్సిన పరిస్థితి.
కానీ అలాగని తక్కువ అంచనా ఏం వేయకండి జగన్మోహన్ రెడ్డిని. ఆ బుర్ర ఎప్పుడూ కూడా మనం మనం ఊహించిన దానికి భిన్నంగా ఆలోచిస్తాడు. మన పాపం అనుకోవటానికి లేదు జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని. కాబట్టి ప్రతిదీ ఒక ఆలోచనతోటి అంటే కుట్ర కుట్రపూరితంగానే ఉంటాయి. ఇది కూడా ఫెయిర్గా చేయడు మళ్ళా. అందులో కూడా తనకు అనుకూలంగా జగన్కి కావలసినట్టుగా, జగన్కి మళ్ళీ సింపతి దొరికేట్టుగా ఇవన్నీ చేసి రేపొద్దున శాసనసభలో పెద్ద గందరగోళం చేస్తారు చూడండి. ఒకవేళ శాసనసభకు వస్తే శాసనసభల్ని నడవకుండా చేస్తారు. చేసి, ఎందుకంటే ఇప్పుడు ఒక్క రూపాయి ఎక్కడా లేదు కదా, అది అది ఎదురుదాడి రాకుండా వాళ్ళ మీదకి వాళ్ళు గొడవలు చేసి వాళ్ళు సస్పెండ్ చేయించుకుని శాసనసభ నుంచి వెళ్ళిపోతారు. మీరు కావాలంటే చూడండి, ఇది జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా నేను శాసనసభకి రాలేదు అని అనిపించుకోకుండా నేను వచ్చాను, నన్ను అన్యాయంగా నన్ను సభ నుంచి గంటేశారు అని చెప్పించుకుంటాడు ప్రజల్లో.
సో జనరల్ గా వాళ్ళకి వెళ్ళడం ఇష్టం లేక అసెంబ్లీకి వెళ్ళకుండా తప్పించుకోవడానికి ఇదంతా ఒక పన్నాగం.
పన్నాగమే. ఇప్పుడు మరి అసెంబ్లీకి వెళ్ళకూడదనే కదా, అప్పుడు ఏం చేశాడు శాసనసభలో ఆ రోజు తను ప్రమాణ స్వీకారం చేశాక వెళ్ళిపోయాడు. వెంటనే నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేలాగా లేరు మీరు, మీరు అందుకే ఇలా చేశారంటూ ఒక లేఖ రాసి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అన్నాడు. ప్రతిపక్ష హోదా రాదని తెలుసు అతనికి. ప్రజలకు ఏం చెప్తాడు, చూసావా నేను మీ గురించి మాట్లాడదాం అనుకున్నాను కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అందుకని నేను శాసనసభకు వెళ్ళటం లేదని అక్కడ సింపతి తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అది బెడిసి కొట్టింది కదా, నీకు ప్రతిపక్ష హోదా అనే రాదు అని ప్రజలకు అర్థమైంది. అందుకని ఇప్పుడు ఇది ఒక కొత్త డ్రామా అన్నమాట. లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది నెలకే. పైగా మీరు ఈ పథకాలు ఇవ్వలేదు, ఆ పథకాలు ఇవ్వలేదు, సూపర్ సిక్స్ అన్నారు, అవి ఇవ్వలేదు. చూడండి సోమవారం ఇవన్నీ కూడా మొదలెడతారు వాళ్ళు. మొదలుపెట్టి వాళ్ళు గందరగోళం చేసి సభలో సస్పెండ్ చేయించుకుని వెళ్ళిపోతారు.
అవును, ఇదైతే మీరు అన్నది నిజమే. సో ఇక్కడ లా అండ్ ఆర్డర్ని దెబ్బతీయడమే కాకుండా శాసనసభకి ఏ విధంగానైనా ఎస్కేప్ చేయడానికి ఇలాంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు మనకి ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితులను చూస్తే మనకు అర్థమవుతుంది. ఇంతకు మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you ma'am.
Thank you.